హాయ్ అందరికీ, welcome back to our channel Teluguvegflavours. చాలామంది ఆలుతో చేసిన వంటకాలని ఎంతో ఇష్టంగా తింటుంటారు. పిల్లలైతే బంగాళదుంపతో ఏం చేసినా వాటికి ఫ్యాన్స్ అయిపోతారు. అయితే ఎప్పుడు ఆలుతో రొటీన్ రెసిపీలే కాకుండా ఈసారి పక్కాగా బంగాళదుంప కుర్మాని ట్రై చేయండి. ఇది చపాతీలోకైనా, పూరీలోకైనా, పులావ్లోకైనా, బగారా రైస్లోకైనా దేనికైనా పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉంటుంది. అందులోనూ ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. సండే కానీ ఏదన్నా వీకెండ్లో కానీ పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడు చపాతీలోకి కానీ ఇలా మనం చేసి పెడితే పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటూ ఉంటారు. స్పెషల్ డే కూడా అవుతుంది. ఇప్పుడు ఆలు కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలను అయితే తీసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసి ఇలా ఒక గిన్నెలో వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి ఇలా అయితే ఉడికించుకున్నాను. ముందుగా ఇవి కొత్త దుంపలు అన్నమాట. కుక్కర్లో పెడితే వెంటనే మెత్తగా అయిపోతాయని చెప్పి ఇలా విడిగా గిన్నెలో అయితే వీటిని ఉడకబెట్టేసుకుంటున్నాను. తరువాత ప్రాసెస్ ఏంటంటే పేస్ట్ పట్టుకోవడం మసాలా. దీనికోసం నేను ముందుగా ఒక 3 మీడియం సైజ్ టమాటోలని ఇలా కట్ చేశాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. దీనిలో కొంచెం ఎండు కొబ్బరి కూడా యాడ్ చేశాను అనమాట. పచ్చి కొబ్బరి అయినా వాడచ్చు, ఎండు కొబ్బరి అయినా వాడచ్చు. పచ్చి కొబ్బరి అవైలబుల్గా లేదని ఇలా ఎండు కొబ్బరి అయితే తీసుకున్నాను. కొన్ని జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకున్నాను. తరువాత ఒక అరగంట పాటు నానబెట్టిన గసగసాలని ఇలా తీసుకున్నాను. కొంచెం ఒక స్పూన్ అలా అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇదంతా మనం పేస్ట్ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ అయితే పట్టేసుకోవాలి. ఇలా నేను మిక్సీ ఆడించేసి పేస్ట్ అయితే పట్టుకున్నాను. మనకి ఇలా పేస్ట్ అయితే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని అయితే మనం పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనిలో మనం కావాలంటే లవంగం చెక్కలు, మసాలా ఎక్కువగా తినేవాళ్ళైతే లవంగం, దాల్చిన చెక్క, యాలుక కూడా యాడ్ చేసుకోవచ్చు. తరువాత మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ నేను ఒక బాణీ అయితే తీసుకున్నాను. తరువాత సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. దీనిలో 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క, ఒక యాలుక్కాయల అలా తీసుకున్నాను. అవి వేడైన తర్వాత ఇలా ఆనియన్ పొడవుగా కట్ చేసుకున్నాను. అలానే పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇలా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక 2 టమాటాలను అయితే అలా మనం ముక్కలుగా కట్ చేసి వేసుకోవాల్సి ఉంటుంది. ఈ టొమాటో కూడా కొంచెం సాఫ్ట్గా ఉడికిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఉప్పు పసుపు కలిసే విధంగా ఇలా పూర్తిగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఒక నిమిషం వేగిన తర్వాత దానిలో కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా నేను ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను కారం తక్కువ క్వాంటిటీలో వాడుతున్నాను.
ఎవరికి ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని అయితే దీనిలో అయితే ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం ఈ బాండీలో వేయించుకోవాల్సి ఉంటుంది ఈ పేస్ట్ని. టొమాటో ముక్కలు కొంచెం 3 వంతులు సాఫ్ట్ అయ్యేంత వరకు మనం ఉడికించుకున్న తర్వాతే మనం ఇక్కడ పేస్ట్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ గ్రేవీ కోసం నేను ఇక్కడ కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక 150 ml అలా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను గ్రేవీ కోసం. మనం ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు గ్రేవీ కొంచెం మనకి చిక్కగా అయ్యేంత వరకు మనం ఇలా ఒక 2-3 నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఈ టైంకి వచ్చినప్పుడు మనం ఉడికించిన బంగాళదుంప ముక్కల్ని అలా చిదిమేసుకొని అయితే ఆ గ్రేవీలో అయితే ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మనం ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ కుర్మాని ఒక 5 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా నేను ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే ఇలా కుక్ చేసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా మనకి కుర్మా అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా ఇలా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేశాను. సాల్ట్ లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన ఆలు కుర్మానైతే ఇలా ఈజీగా తక్కువ టైంలో అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.